ఈరోజు మనం rubhu maharshi కోసం తెలుసుకుందామండి. rubhu maharshi ఈయన బ్రహ్మ మానసపుత్రుల్లో ఒకనమాట. ఈయనకి పూర్వజన్మ తాలూకా జ్ఞానం అనేది గుర్తుందన్నమాట. అసలు ఈ బుధ మహర్షి ముందు జన్మలో వత్సుడు అనే పేరుతో గొప్ప తపస్సు చేసి విష్ణుమూర్తి నుండి వరం తీసుకుని, అదేంటో తెలుసా, వచ్చే జన్మలో నేను ఋభువు అనే పేరుతో పూర్వజన్మ జ్ఞానం, గొప్ప తత్వజ్ఞానం కలిగి మోక్షం పొందాలని వత్స మహర్షి ఆ జన్మ అయిపోయాక ఋభువు అనే పేరుతో మళ్ళీ పుట్టారండి. భగవంతుడు వరాహావతారం ఎత్తినప్పుడు ఋభువు ఆయనకి శిష్యుడిగా ఉండేవాడంటండి. చాలా సంవత్సరాలు తపస్సు చేసినవాడు, మంచి నిష్ట కలిగిన వాడు అయిన ఈ rubhu maharshi దగ్గరికి పులస్త్య మహర్షికి కొడుకైన nidhaghudu nidhaghudu అనే మహర్షి వచ్చి శిష్యుడిగా చేర్చుకోమని అడిగాడనమాట. గొప్ప తపశ్శక్తితో సంపాదించిన జ్ఞానాన్ని ఉపదేశించడానికి తగిన శిష్యుడు దొరికాడని ఆయన అనుకొని అతన్ని శిష్యుడిగా చేర్చుకున్నాడండి. ఈ nidhaghudu గురువైన ఋభువు నుండి అన్ని శాస్త్రాలు జ్ఞానాల్ని నేర్చుకున్నాడండి. ఒక్క అద్వైతాన్ని గురించి మాత్రం గురువుగారు చెప్పలేదన్నమాట rubhu maharshi గారు. ఒకనాడు rubhu maharshi శిష్యుని పిలిచి, నీ చదువు అయిపోయింది, వెళ్ళి పెళ్లి చేసుకొని హాయిగా ఉండని చెప్పేసి చెప్తాడనమాట. nidhaghudu పెళ్లి చేసుకొని యజ్ఞాలు, యాగాలు, జపాలు, తపస్సు, అతిథులకి సేవ చేస్తూ గురువును పూజిస్తూ కాలం గడుపుతూ ఉండగా వెయ్యి సంవత్సరాలు గడిచిపోయింది. అలా ఒకరోజు ఆయన ఇంటికి ఒక మహర్షి వచ్చారండి. nidhaghudu ఆయన్ని ఆదరించి, మహాత్మా భోజనం చేయండి అని చెప్పేసి చెప్పి అతనికి అన్నం తినాలని లేదు, ఆరు రుచులు కలిగిన భోజనం పెట్టమని చెప్పేసి అడుగుతాడనమాట. nidhaghudu భార్యకి చెప్పి వండించి భోజనం పెట్టాడండి. మహర్షి భోజనం పూర్తయ్యాక ఈ nidhaghudu, మహాత్మా ఆకలి తీరిందా, భోజనం బాగుందా అని చెప్పేసి అడుగుతాడనమాట. ఆకలి ఉన్నవాడికి ఆకలి తీరిందా లేదా తెలుస్తుంది. నాకు ఆకలి అంటే ఏమిటో తెలియదు, కాబట్టి నాకు ఆకలి తీరిందని కూడా తెలియదు, తీరిపోయిందని కూడా తెలియదు. అదేవిధంగా భోజనం రుచిగా ఉందా లేదా అనేది దేహానికి సంబంధించింది. మట్టి గోడలు మళ్ళీ మట్టి రాస్తే ఎలా గట్టి పడతాయో ఈ శరీరం కూడా పంచభూతాల వల్ల పుట్టింది కాబట్టి ఆ పదార్థాలతోనే పోషించబడుతుంది. ఏది రుచి, ఏది రుచి కాదు, నువ్వు నేను ఇలాంటివన్నీ విడిచిపెట్టి ముక్తికి మార్గం చూసుకో అని చెప్పి చెప్తాడండి. అయితే nidhaghudu, మహాత్మా మీ పేరు చెప్పలేదని చెప్పి అడుగుతాడండి. ఆ మహర్షి, నా పేరు ఋభువు అని అనగానే శిష్యుడు nidhaghudu ఆశ్చర్యపోతాడు.
నేను నీ గురువుని అనగానే nidhaghudu ఆయన కాళ్ళ మీద పడి, మిమ్మల్ని చూసి వెయ్యి సంవత్సరాలు అయిపోయింది, అందుకే గుర్తించలేకపోయాను, క్షమించండి అని చెప్పి చెప్తాడండి. ఇంకొక వెయ్యి సంవత్సరాలు గడిచిపోయాయి. మళ్ళీ rubhu maharshi శిష్యుడు nidhaghudu ఉన్న నగరానికి వచ్చాడండి. ఈ nidhaghudu అడవికి వెళ్ళి కట్టెలు పండ్లు మొదలైనవి పట్టుకొని వస్తూ దారిలో నడవడానికి వీలవక ఒక చోట కూర్చున్నాడు అన్నమాట. rubhu maharshi నిదాగుడిని చూసి ఒంటరిగా ఇక్కడ ఎందుకు కూర్చున్నావు అని చెప్పేసి అడుగుతాడండి. శిష్యుడికి మళ్ళీ మామూలే, గురువుగారిని గుర్తుపట్టలేదు, నడుస్తుంటే రాజబలగం అడ్డొచ్చింది, అందుకే ఆగానని చెప్పేసి అడుగు చెప్తాడనమాట. గురువు మళ్ళీ అడుగుతాడు, ఇందులో రాజెవరు బలం ఎవరు అంటే బలగం ఎవరు అని చెప్పేసి. శిష్యుడు అది కూడా తెలియదా, ఏనుగు మీద ఉన్నవాడు రాజు అని చెప్పి చెప్తాడనమాట. గురువుగారు ఊరుకోలేదండి, రాజు ఎవరు ఏనుగు ఎవరు అని మళ్ళీ అడుగుతాడు. శిష్యుడు ఓపికగా పైన ఉన్నది రాజు, కింద ఉన్నది ఏనుగు అని చెప్పి చెప్తాడండి. గురువు శిష్యుని వదిలిపెట్టదలుచుకోలేదు. పైన అంటే ఏంటి, కింద అంటే ఏంటి అని మళ్ళీ అడుగుతాడండి. ఇంకా శిష్యుడు కోపం ఆగలేదు. ఒక్క ఉరుకు ఉరికి గురువుగారి మెడ మీద కూర్చొని ఇప్పుడు నేను పైన నువ్వు కింద అని చెప్పేసి చెప్తాడండి. గురువుగారు ఇంకా వదలదలుచుకోలేదు శిష్యుడిని. నువ్వంటే ఎవరు నేనంటే ఎవరు అని చెప్పేసి మళ్ళీ అడుగుతాడనమాట. శిష్యుడు వెంటనే కిందకి దిగి దూకేసి గురువుగారి పాదాల మీద పడి, మహాత్మా, వెయ్యి సంవత్సరాలు గడిచిపోయింది కదా, మిమ్మల్ని గుర్తించలేకపోతున్నాను, క్షమించండి అని చెప్పేసి చెప్తాడండి. వెంటనే గురువుగారు శిష్యుని లేవదీసి, నీకు బ్రహ్మ విద్య గురించి చెప్పాలని వచ్చాను, నీకేమైనా సందేహాలు ఉంటే అడుగు, ఇంకా రాను అని చెప్పేసి చెప్తాడనమాట. శిష్యుడు, మహాత్మా, ఈ సంసార సాగరాన్ని దాటే ఉపాయం చెప్పండి నాకు చాలు అని చెప్పి చెప్తాడనమాట. ఆత్మ అంటే భగవంతుడే అని తెలుసుకో, సర్వకర్మల్ని చేయించేవాడు పరమాత్మ, చేసేది నువ్వు, కనుక నువ్వనేది లేదు, ఆత్మ ఒకటే సత్యం. ఆత్మ అంటే నేనే, భగవంతుని కూడా నేనే, నాకు చిత్తం లేదు కాబట్టి చింత లేదు, దోహం లేదు, దేహం లేదు కనుక రోగం లేదు, పాదాలు లేవు కనుక నడక లేదు, చేతులు లేవు కనుక పనులు లేవు, రోగం లేదు కనుక చావు లేదు, బుద్ధి లేదు కనుక సుఖం లేదు, శుభం లేదు అశుభం లేదు, భయం లేదు బంధాలు లేవు, మోక్షం లేదు, ఉన్నది ఒక్కటే, అదే పరబ్రహ్మ అండి.
లోకం అంతా బ్రహ్మమే కాబట్టి నాకున్న ఆలోచన కూడా అదే ఆ పరబ్రహ్మ గురించే కదా అని చెప్పేసి చెప్తాడనమాట. rubhu maharshi నిదాగుడికి ఇంకా ఇలా చెప్పాడండి. మాటలతో చెప్పడం, మనస్సుతో చింతించడం, బుద్ధితో నిశ్చయించడం అన్నీ మిథ్య. శాస్త్రాల వల్ల చెప్పబడింది, కళ్ళతో చూస్తున్నది, చెవులతో వింటున్నది అన్నీ మిథ్యే. నాది నీది, నాకు నీకు, నా కోసం నీ కోసం ఇలా అనుకోవడం కూడా మిథ్యే అని చెప్పి చెప్తాడనమాట. nidhaghudu స్వామి, మీరు చెప్పిన బ్రహ్మజ్ఞానం బాగానే ఉంది, కానీ ఈ సంసార సాగరాన్ని దాటడం ఎలాగా అని చెప్పేసి అడుగుతాడనమాట. నాకు కొంచెం చెప్పండి, సెలవు ఇవ్వండి అని చెప్పేసి అడుగుతాడు. rubhu maharshi, వత్స, ఈ శరీరం మాయచే కప్పబడింది. మేలుకొని ఉన్నంత వరకు ఈ శరీరం సుఖాలు కోరుతుంది. నిద్రపోయినప్పుడు అజ్ఞానాంధకారంలోకి వెళ్ళిపోతుంది. పూర్వజన్మ కర్మ వలన మనిషి సుఖదుఖాలు అనుభవిస్తున్నాడు. ఆత్మే పరబ్రహ్మం, దానివల్లనే సర్వేంద్రియాలు పంచభూతాలు పుడుతున్నాయి. ఏది పరబ్రహ్మ స్వరూపమో, ఏది సూక్ష్మాతి సూక్ష్మంగా ఉందో, ఏది నిత్యమో అదే నేను, బ్రహ్మము నేను. నాలోంచి అన్నీ పుడుతున్నాయి, నశిస్తున్నాయి. నేనే విశ్వమంతా ఉన్నాను. కళ్ళు లేకపోయినా చూడగలను, చెవులు లేకపోయినా వినగలను. నాకు పాపం లేదు, చావు లేదు, వేరే జన్మం లేదు, నాకు దేహబుద్ధి లేదు, అంతా నేనే, నేనే బ్రహ్మను అని తెలుసుకున్నప్పుడు నీకు దేని గురించి చింత? అంతా నేనే, వేరే ఏమీ లేదు, నేనే పరబ్రహ్మ అని అనుకున్నప్పుడు ఈ సంసారం కూడా పరబ్రహ్మ కదా, దాని గురించి నీకు ఆలోచన ఎందుకు? అది కూడా వదిలేసి పరబ్రహ్మని అంటే నీ ఆత్మను గురించి తెలుసుకో. అప్పుడు నీకు ప్రపంచంలో ఏమీ లేదు అనేది తెలుస్తుంది. అప్పుడే సంసారంతో బంధం కూడా ఉండదు. నువ్వు ఎక్కడి నుండి అయితే వచ్చావో అక్కడికి పోవడానికి దారి వెతుక్కో. దానికి మార్గం భగవ భగవన్నామం. అంటే భగవంతుని నామస్మరణ చేస్తే అదే మనకి మోక్ష మార్గం కూడా అని చెప్పేసి చెప్తున్నారండి ఇందులోనే. భగవన్నామం చేసుకొని నువ్వు ఎవరో, ఎక్కడి నుండి ఎందుకు వచ్చావో తెలుసుకొని అక్కడికి వెళ్ళడానికే నీ తపస్సు ఉపయోగించుకోమని rubhu maharshi నిదాగుడికి అంటే శిష్యుడికి బ్రహ్మజ్ఞానం గురించి చెప్తాడనమాట. అంటే ఇందులో ఏం తెలుస్తుందంటే శిష్యుడికి గురువు ఎంత ముఖ్యమో గురువుకి కూడా మంచి శిష్యుడు కూడా అంతే ముఖ్యం. గురువు ఎప్పుడు శిష్యుడి మంచి జరగాలనే కోరుకుంటాడండి.
గురువుగారు ఎన్ని వేల సంవత్సరాలైనా తన శిష్యుని ఎలా కాపాడుకుంటూ జ్ఞానం మోక్షం కలిగేలా బోధిస్తూ ఉన్నాడో ఇదే గురు శిష్యుల సంబంధం. అంటే తండ్రికి కొడుక్కి, భగవంతుడికి భక్తుడికి మధ్య ఉండే సంబంధం కన్నా ఎక్కువ పవిత్రమైన సంబంధం గురు శిష్యుల సంబంధం అని చెప్పేసి మనకి ఇందులో తెలుస్తుందండి. కాబట్టి ఈ గురువుగారు చూడండి, వేల సంవత్సరాలు అంటే ఫస్ట్ వెయ్యి, రెండు వెయ్యి అంటే రెండు వేల సంవత్సరాలు అయిన తర్వాత కూడా శిష్యుని గుర్తుపెట్టుకొని వచ్చి మళ్ళా బ్రహ్మజ్ఞానం బోధిస్తాడనమాట. అంత బోధించే గురువులు మనకి ఇప్పుడు ఉన్నారా? ఎవరి స్వార్థం వాళ్ళే చూసుకుంటున్నారు? ఇవి ఈరోజు మనం తెలుసుకోదగిన మంచి విషయాలన్నమాట. కాబట్టి మన గురువులకు కూడా మనం ఎంత మర్యాద అనేది ఇవ్వాలి, ఎంత శ్రద్ధగా భక్తిగా గురువు దగ్గర వినయంగా ఉండాలి అనేవి ఇటువంటి వాటి వల్ల మనకి తెలుస్తుందండి. అంటే మంచి బుద్ధులన్నీ వస్తాయి. ఈ ఋషుల తాలూకా చరిత్రలు ఆలకించడం వల్ల మన జన్మ అనేది ధన్యం అవుతుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ ఒక్క వీడియోనే కాదు, ఇంకా మిగతా ముందు ఉన్న ఋషులు చరిత్రలు అన్నీ కూడా చదవండి, ఆలకించండి, చాలా మంచిది. జై శ్రీరామ్.